ఓ పైలట్ అనూహ్య అనుభవం ఎదురైంది. విమానంతో గగనతలంలో విన్యాసం చేస్తుండగా అకస్మాత్తుగా దాని పైకప్పు తెరుచుకుంది. తేలికపాటి విమానంతో టేకాఫ్ తీసుకున్న నెదర్లాండ్కు చెందిన నరైన్ అనే మహిళ పైలట్ అంతలోనే ఊహించని అనుభవం ఎదురైంది. గగనానంతలంలో విన్యాసం చేస్తుండగా అకస్మాత్తుగా దాని పైకప్పు తెరుచుకుంది. అటువంటి భయానక పరిస్థితుల్లోనూ అలాగే కొద్దిసేపు ప్రయాణించి చివరకు సురక్షితంగా ల్యాండ్ అయ్యారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియోను ఎక్స్ వేదికగా పోస్టు చేస్తూ ప్రయాణంలో ఎటువంటి నిర్లక్ష్యానికి తావు ఇవ్వకుండా జాగ్రత్తగా వ్యవహరించాలంటూ పైలట్లకు సూచనలు చేశారు. విమానంతో విన్యాసాల శిక్షణలో భాగంగా అది నా రెండో ప్రయాణం. నేను నడుపుతున్న Extra three hundred and thirty L X గాల్లో ఉండగానే దాని పైకప్పు తెరుచుకుంది. ఉండగానే దాని పైకప్పు తెరుచుకున్న తర్వాత టేకాఫ్ ముందు సరిగ్గా తనిఖీలు చేస్తూ ఉంటే ఆ పరిస్థితి వచ్చేది కాదు. కోవిడ్ నుంచి పూర్తిగా కోలుకోవడాన్నే శిక్షణకు వెళ్లడం కూడా నేను చేసిన మరో తప్పు. ఆ సమయంలో కళ్ళద్దాలు కూడా లేకపోవడంతో నా పరిస్థితి మరింత దిగజారింది. ఓవైపు విమానం భారీ శబ్దం, మరోవైపు సరిగ్గా చూడలేని అలాగే శ్వాస తీసుకోలేని దుస్థితి. ఆ సమయంలోనూ దాన్ని నడిపించడం అత్యంత సవాల్గా మారింది. కంటి చూపు విషయంలో పూర్తిగా కోలుకునేందుకు దాదాపు ఇరవై ఎనిమిది గంటలు పట్టింది. అవి నా జీవితంలో ఎంతో బాధాకరమైన క్షణాలు అని రెండేళ్ల క్రితం నాటి తన అనుభవాన్ని కళ్ళకట్టారు. ఇదంతా ఆలస్యంగా వెల్లడించానని, అయితే పైలట్లకు తన కథ ఒక హెచ్చరికగా ఉపయోగపడుతుందని ఆమె పేర్కొన్నారు. తన తప్పుల నుంచి పాఠాలు నేర్చుకుంటారని ఆశిస్తున్నట్లు తెలిపారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. దీనిపై నెటిజన్ల నుంచి ఆమెకు ప్రశంసలు అందాయి. మీరు చాలా ధైర్యవంతురాలని ఒకరు స్పందించారు. విపత్కర పరిస్థితుల్లోనూ ఆందోళన చెందకుండా సురక్షితంగా బయటపడ్డారంటూ మరొకరు పేర్కొన్నారు. విమానంతో విన్యాసాల శిక్షణలో భాగంగా అది నా రెండో ప్రయాణం. నేను నడుపుతున్న Extra three hundred and thirty L X గాల్లో ఉండగానే దాని పైకప్పు తెరుచుకుంది. ఉండగానే దాని పైకప్పు తెరుచుకున్న తర్వాత టేకాఫ్ ముందు సరిగ్గా తనిఖీలు చేస్తూ ఉంటే ఆ పరిస్థితి వచ్చేది కాదు. కోవిడ్ నుంచి పూర్తిగా కోలుకోవడాన్నే శిక్షణకు వెళ్లడం కూడా నేను చేసిన మరో తప్పు. ఆ సమయంలో కళ్ళద్దాలు కూడా లేకపోవడంతో నా పరిస్థితి మరింత దిగజారింది. ఓవైపు విమానం భారీ శబ్దం, మరోవైపు సరిగ్గా చూడలేని అలాగే శ్వాస తీసుకోలేని దుస్థితి. ఆ సమయంలోనూ దాన్ని నడిపించడం అత్యంత సవాల్గా మారింది. కంటి చూపు విషయంలో పూర్తిగా కోలుకునేందుకు దాదాపు ఇరవై ఎనిమిది గంటలు పట్టింది. అవి నా జీవితంలో ఎంతో బాధాకరమైన క్షణాలు అని రెండేళ్ల క్రితం నాటి తన అనుభవాన్ని కళ్ళకట్టారు. ఇదంతా ఆలస్యంగా వెల్లడించానని, అయితే పైలట్లకు తన కథ ఒక హెచ్చరికగా ఉపయోగపడుతుందని ఆమె పేర్కొన్నారు. తన తప్పుల నుంచి పాఠాలు నేర్చుకుంటారని ఆశిస్తున్నట్లు తెలిపారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. దీనిపై నెటిజన్ల నుంచి ఆమెకు ప్రశంసలు అందాయి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.